కాల్వ రవీందర్ హాయ్ అన్న. ఎన్జి రెడ్డి శుభోదయం ప్రవీణ్ అన్న, ఎస్ఐని సూపర్ డీల్ చేసావన్నా, ఇప్పుడు మీలో నిజమైన ఫైటర్ కనిపిస్తున్నాడు, మళ్ళీ అనుచరులను జైల్లో వేసేదాకా తీసుకెళ్లే, హ్యాట్స్ ఆఫ్ అన్నగారు. అంటే పాపం ఆయన బాధలో వస్తే రసీదు ఇచ్చి పంపినని చెప్తాడు. ముసలాయనని ఇష్టం ఉన్నాడు కొట్టిండు, కొట్టనా కొట్టిండు. ఈ తీన్మార్ మల్లన్న అనుచరుడాట, కుసుమ చిరంజీవి అని హన్మకొండలో శాంపేటలో ఉంటాడట. వాళ్ళ పెద్దనాయననే ఈ కూసుమంచి చిరంజీవి వాళ్ళ సొంత పెద్దనాయననే ఇష్టం ఉన్నట్టు కొట్టిండు. కొట్టినా కొట్టిండు, కథం. పోలీస్ స్టేషన్ పోయే వరకు ఈ మన మల్లన్నగాడు ఫోన్ చేసిండు. ఫోన్ చేసే మన పిల్లలే, మనకు అలవాటే కదా, మనమేమో అందరి దగ్గర జేబులు లూటీ చేస్తాం, మన పోరగాళ్ళేమో వాళ్ళని వీళ్ళని కొట్టుకుంటూ తిరుగుతారు అని చెప్పిండట. చెప్పే వరకు ఆ సిఐగా ఎస్ఐ సిఐ ఇద్దరు గత నెల 11వ తారీఖు దాడి జరిగితే ఈ నెల 11వ తారీఖు నేను ఫోన్ చేసేదాకా మళ్ళీ దాన్ని ఎఫ్ఐఆర్ చేయలే. సరే ఎఫ్ఐఆర్ చేసిండ్రు. ఆ వృద్ధుణ్ణి ఇష్టానుసారంగా కొడితే ఆయన మెదడులో బ్లడ్ క్లాట్ అయింది, ఆయన మాట పడిపోయింది. ఆ పెట్టిన సెక్షన్లు ఏంది, ఏదో తూతుంబరి సెక్షన్ల కింద పెట్టి పంపేసిండ్రు. ఇక అట్లున్నది మరిగా ఎస్ఐ తీరు, ఆ సిఐ తీరు, హన్మకొండ ఎస్ఐ హన్మకొండ సిఐ తీరు, ఆ శాంపేట ఎస్ఐ శాంపేట సిఐ తీరు అట్లున్నది. సిపి గారి దగ్గరికి పంపితే సిపి గారు 18వ తారీఖు వరకు అందుబాటులో లేరాట. మరి సిపి గారు వచ్చినాక ఎట్లా ఉంటుందో ఆ కేసు, దాన్ని ఏమన్నా ఆల్టరేషన్ చేస్తారా లేదా చూడాలి.